కృపావార్త అనే ఈ కార్యక్రమానికి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట స్వాగతమును తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథములో సామెతల గ్రంథము నుండి ఆగూరు పలికినటువంటి దేవోక్తులను మనం ఆలోచన చేస్తున్నాం. ఆగూరు పలికినటువంటి మాటలు ఒక్కొక్కటిగా మనము నేర్చుకుంటున్నాం. ఈ క్రమంలో ఈరోజు సామెతల గ్రంథము ముప్పైవ అధ్యాయము నాలుగవ వాక్యం రెండో భాగంలోనికి వచ్చాం. సామెతల గ్రంథము ముప్పైవ అధ్యాయము నాలుగవ వాక్యం రెండో భాగంలోనికి మనం వచ్చాం. ఆ వాక్య భాగాన్ని ఇప్పుడు మనం చదువుకుందాం. చూడండి, తన పిడికెళ్లతో గాలిని పట్టుకున్నవాడెవడు? ఆగూరు పలుకుతున్న దేవోక్తులు ఆయన ఏమని తెలియజేస్తున్నాడు చూడండి. తన పిడికెళ్లతో గాలిని పట్టుకున్నవాడెవడు? ఆగూరు పలుకుతున్నటువంటి మాటలు అక్షరార్థంగా తీసుకుంటే చాలా తేలికైన మాటలుగా, చులకని మాటలుగా, అర్థం పర్థం లేని మాటలుగా అనిపిస్తాయి. కానీ వాటి లోతునకు మనం వెళ్ళగలిగితే అసలు మనుషులలో ఏ ఒక్కరు కూడా ఈ సంగతులను ఇప్పటి వరకు గ్రహించలేకపోయారు, ప్రపంచ వేదికపై తెలియజేయలేకపోయారు. నిజంగా మనుషులకు కావలసిన జ్ఞానము ఇదే కదా అని తప్పకుండా మనకు తెలుస్తుంది. గాలిని తన పిడికిళ్లతో పట్టుకున్నవాడెవడు అని అనగానే మనం ఏమనుకుంటాం? అదేంటి ఇలా మాట్లాడుతున్నాడు ఈయన? మనం మన పిడికిళ్లతో గాలిని పట్టుకోలేమా? మన పిడికిలు ఇలా బిగించగానే పిడికిలి లోపల గాలి ఉంటుంది కదా, పట్టుకున్నాం కదా గాలిని అని మనం అనుకోవచ్చు. కానీ అక్కడ ఆయన ఉద్దేశం అది కాదు. ఉన్నతమైనటువంటి జ్ఞానాన్ని నేర్పించాలనుకుంటున్నాడు. ఇదిగో ఆగూరు. ఆగూరు ప్రారంభంలో ఏమని తెలియజేశాడంటే, ఆగూరు ప్రారంభంలో ఏమని తెలియజేశాడు? నిశ్చయముగా మనుష్యులలో నా వంటి పశుప్రాయుడు లేడు అన్నాడు. మనుషులందరిలోనూ తన్ను తాను తగ్గించేసుకున్నాడు. నిశ్చయముగా మనుషులలో నా వంటి పశుప్రాయుడు లేడు, నరులకున్న వివేచన నాకు లేదు అన్నాడు. నిజంగా నరులందరూ చాలా వివేకంతో ఉన్నారేమో, వారు వివేచిస్తున్నట్టుగా సంగతులను నేను వివేచించలేకపోతున్నానంటున్నాడు. నేను జ్ఞానాభ్యాసము చేసుకున్నవాడును కాను, పరిశుద్ధ దేవుని గూర్చిన జ్ఞానము పొందలేదు అని అంటూనే తన్ను తాను ఎంతో తగ్గించుకున్నటువంటి మాటలతో అతడు ప్రారంభించి ఉన్నతమైనటువంటి సంగతులను ఇదిగో మనకు నేర్పిస్తున్నాడు. గత పాఠ్యాంశంలో మీరు విన్నారు, ఆకాశమునకెక్కి మరలా దిగినవాడెవడు అనగానే అక్షరార్థంగా తీసుకుంటే ఆ వాక్య భాగం కూడా చాలా తేలికైనదిగా, చులకనిదిగా, ఇదేంటి ఆకాశ ప్రయాణాలు చేస్తున్నాం కదా, ఆకాశానికి ఎక్కి మరలా దిగిపోతున్నాం కదా, ఎంతోమంది ఆకాశ ప్రయాణాలు, విమాన ప్రయాణాలు, ర్యాకెట్ మీద ప్రయాణాలు, అలాగే ఈ మధ్యకాలంలో అంతరిక్ష ప్రయాణాలు కూడా చేస్తున్నారు కదా అని మనం అక్షరార్థంగా తీసుకొని ఆలోచన చేసాం. కానీ ఆ తరువాత దాని యొక్క గూఢార్థాన్ని దేవుని సహాయము వలన మనం పొందినప్పుడు, నిజమే, ఆకాశం అంటే మనం చూస్తున్నటువంటి ఈ ఎత్తైనటువంటి ఈ భాగం మాత్రమేనా, ఈ వాతావరణం మాత్రమేనా? ఆకాశం అంటే ఇదిగో మనకు ఇంకా అంతు చిక్కనిది ఎంతో ఉన్నది, శాస్త్రవేత్తలకే ఇంకా అంతు చిక్కనిది ఎంతో ఉన్నది, అది కదా ఆకాశం అంటే. అక్కడి వరకు వెళ్ళి తిరిగి వచ్చిన వారు ఎవరున్నారు? ఆకాశములారా, మహాకాశములారా, పరమాకాశములారా అని పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. అంటే ఇక్కడ ఆకాశము అనగానే పరలోకము, ఎత్తైనది, ఉన్నతమైనది అని అర్థము. పరలోకమునకు వెళ్ళి మరలా దిగినవాడెవడు, పరలోకములో ఉండి మరలా దిగినవాడెవడు అని ఇక్కడ ఆగూరు పలుకుతున్నాడని గత పాఠ్యాంశంలో మనం తెలుసుకున్నాం. అంటే యేసుక్రీస్తు ప్రభువును గూర్చి ఆగూరు ప్రారంభంలో తెలియజేశాడు అని మనం నేర్చుకున్నాం. ఇప్పుడేమంటున్నాడు ఆగూరు? ఇప్పుడేమంటున్నాడు చూడండి తన రెండవ వాక్యం. ఇప్పుడేమంటున్నాడు? తన పిడికెళ్లతో గాలిని పట్టుకొన్నవాడెవడు? మన రెండు పిడికెళ్ళు ఇలా బిగించి మనం గాలిని పట్టుకున్నాం కదా అని అనుకుంటాం. అదేంటి ఇలా అడిగాడు? ఎవరైనా తన పిడికెళ్లను బిగించి గాలిని పట్టుకునేటువంటి అవకాశం ఉంది కదా, తన పిడికెళ్లతో గాలిని పట్టుకున్నవాడెవడు అని ఎందుకు మాట్లాడాడు అని మనం ఆలోచన చేయగలిగితే, ఇక్కడ ఈయన తెలియజేయాలనుకున్నటువంటి అంతరార్థం ఏంటంటే గాలిని బంధించటం. ఏమంటే పిడికెళ్లతో పట్టుకోవడం అంటే ఏంటి? పిడికెళ్లతో పట్టుకోవడం అంటే ఏమిటి? మనం దేనినైనా ఎప్పుడు పిడికెళ్లతో గట్టిగా పట్టుకుంటాం? బంధించాలి అనుకున్నప్పుడు. ఒక తాడును పిడికెళ్లతో గట్టిగా పట్టుకున్నామంటే అది జారి విడిచిపోకుండా దానిని గట్టిగా మనము బంధించామని అర్థం. ఏదైనా ఒక వస్తువును పిడికెళ్లతో గట్టిగా పట్టుకున్నామంటే అర్థం ఏంటి? బంధించామని అర్థం. మీరు ఆలోచన చేస్తున్నారా? ఎంతగా తన్ను తాను తగ్గించుకున్నాడు ఆగూరు, కానీ ఎంత విశేషమైన జ్ఞానాన్ని మాట్లాడుతున్నాడా అని మీరు ఆశ్చర్యపోతారండి. ఏమంటున్నాడు చూడండి ఆయన, తన పిడికెళ్లతో గాలిని పట్టుకున్నవాడెవడు అంటే గాలిని బంధించిన వాడు ఎవడు అని అర్థం.
పరోక్షంగా ఏమని అడుగుతున్నాడు? గాలిని బంధించినవాడు ఎవడు? ఎవరినైనా చూపించండి. ఇప్పుడు పిడికిళ్లతో గాలిని పట్టుకోవడం అంటే ఇలా పిడికిలు బిగించి గాలిని పట్టుకున్నానని చెప్పడం కాదు. పిడికిళ్లతో గాలిని పట్టుకోవడం అంటే గాలిని బంధించటం. గాలిని బంధించగలిగిన వారు ఎవరైనా ఉన్నారా? ఆలోచన చేయండి. గాలిని బంధించగలిగిన వారు ఎవరైనా ఉన్నారా? ఆయా ప్రాంతాలలో, ఆయా కాలాలలో, ఆయా పరిస్థితులలో కొద్ది కొద్దిగా నీటిని బంధిస్తారు. ఇప్పుడు వర్షపు నీరు ఉందనుకోండి, అది నదులలో విస్తారముగా వచ్చిందనుకోండి, ఆ నది నీటి మట్టం పెరిగిందనుకోండి, రిజర్వాయర్లలో ఆ నీటిని కొద్దిగా, అది కూడా పూర్తి స్థాయిలో కాదు, పూర్తి ప్రవాహం వచ్చిందంటే రిజర్వాయర్ కొట్టుకుపోద్ది, గేట్లు ఎత్తేస్తారు. అప్పుడప్పుడు మీకు వార్తల్లో వినిపిస్తూ ఉంటుంది కదా, గేట్లు ఎత్తేసారని. గేట్లు ఎత్తేసారంటే అర్థం ఏంటి? గేట్లు కానీ అలాగే మూసుంచారంటే ఈ నీటి మట్టం పెరిగి చుట్టూ ఉన్నటువంటి ముంపు గ్రామాలన్నీ కూడా అయిపోతాయి. ఇక అందులో నివసిస్తున్న వారందరూ కూడా జల సమాధి అయిపోతారు. కనుక వెంట వెంటనే ఆగ మేఘాల మీద గేట్లు ఎత్తేస్తారు, నీటిని సముద్రంలోనికి వదిలేస్తారు. కొద్దిగా నీటినైనా బంధించగలుగుతున్నారు, కానీ గాలిని ఎవరైనా బంధించగలరా? అసలు గాలిని బంధించాలనేటువంటి ఆలోచన మనిషికి వచ్చిందా? బంధించగలిగిన సామర్థ్యం మనిషికి ఉందా? గాలి కూడా ఒక శక్తి స్వరూపమే కదా, విండ్ ఎనర్జీ అంటారు. ఏమంటే ఒక పెట్రోల్ మాత్రమే శక్తి స్వరూపం, ఒక డీజిల్ మాత్రమే శక్తి స్వరూపం, ఇంట్లో ఉన్నటువంటి ఒక గ్యాస్ సిలిండర్లో ఉన్నటువంటి గ్యాస్ మాత్రమే శక్తి స్వరూపం అని మీరు అనుకోకండి. గాలి కూడా ఒక శక్తి స్వరూపమే. Wind energy, wind energy. ఆ విండ్ ఎనర్జీని ఈరోజు మనం చూస్తున్నాం. విశాలమైనటువంటి ప్రదేశాలలో ఆ టర్బైన్లను నిర్మిస్తూ ఉంటారు, ఆ ఫ్యాన్ల వంటి నిర్మాణాలను అక్కడ చేపడుతూ ఉంటారు. దేనికి? ఆ గాలికి ఆ టర్బైన్ తిరిగితే దాని ద్వారా వీరు ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేస్తారు. అంటే దానిని గాలి ద్వారా వచ్చినటువంటి శక్తిగా చూపిస్తారు. విండ్ ఎనర్జీ, గాలికి శక్తి ఉంది, గాలి ఒక శక్తి స్వరూపం. పెనుగాలులు వచ్చాయనుకోండి, ఆ శక్తి చేతనే కదా, ఆ బలము చేతనే కదా ఇంటి పైకప్పులను ఎగరగొడుతూ ఉంటాయి, పెద్ద పెద్ద భవంతులను సైతము నేలమట్టం చేస్తూ ఉంటాయి. సుడుగాలులు, టోర్నడోలు మీరు వింటూనే ఉంటారు. ఉన్న పలంగా అక్కడ ఉన్నటువంటి వాటిని అన్నింటినీ కూడా ఊడ్చేస్తాయి. ఏదో చీపురుతో ఊడ్చినట్టుగా శుభ్రంగా ఊడ్చేస్తాయి. కార్లు గీర్లు అన్నీ పోతాయి.
గాలి ఒక శక్తి స్వరూపం అయినప్పుడు ఈ గాలిని తన పిడికిళ్లతో పట్టుకున్నవాడెవడు అని ఆగూరు అడుగుతున్నాడు. అంటే మానవుల దృష్టిని దేవుని వైపు కేంద్రీకరించేలా ఇతడు ప్రయత్నం చేస్తున్నాడు. తన మాటలతో ప్రశ్నలను రేకెత్తిస్తున్నాడు. అక్షరార్థంగా చూస్తే ఈ మాటలు చాలా చిన్నవేమో అనిపిస్తుంది, కానీ అంతరార్థాన్ని గ్రహించగలిగితే ఈ మాటలను మనం నేర్చుకోవటానికి చాలా ఆలోచించాలి. ఈ మాటలు అంత సులువుగా అంతు చిక్కవు అని మనకు వెంటనే అర్థమవుతుంది. గాలిని తన పిడికిళ్లతో పట్టుకొనగలిగిన వాడెవడు అంటే బంధించగలిగిన వాడెవడు? తూర్పు గాలి, పడమటి గాలి, ఉత్తరపు గాలి, దక్షిణపు గాలి, నలుదిక్కుల నుండి వచ్చుచున్నటువంటి ఈ వాయువులను, ఈ గాలులను పట్టుకొనగలిగిన వాడెవడు, బంధించగలిగిన వాడెవడు అనగానే పరలోకమందున్న దేవుడు. ఆయనను తెలుసుకోవాలి. ఈరోజు దేవుడెక్కడా, దేవుడెక్కడా, దేవుడెక్కడా అని వెతుకుతూ ఉన్నారు మనుషులు. ఇదిగో ఇదే దేవుడు, ఇదిగో అతడే దేవుడు, ఇదిగో నేను నమ్మినదే, నేను తెలుసుకున్నదే, నా ఎదురుగా ఉన్నదే దేవుడు అని సరిపెట్టుకుంటున్నారు మనుషులు. మా తాత ముత్తాతలు నమ్మినదే దేవుడు అని కొందరు, నాకు నచ్చినదే దేవుడు అని మరికొందరు, అసలు దేవుడు అనేవాడు ఉంటే నాకు కంటికి కనిపించాలి, లేకపోతే నమ్మను అనే నాస్తికులు మరికొందరు. అసలు దేవుడు అనగానే ఇదిగోనండి జ్ఞానం ఇక్కడ ఉంది. ఈ మాటలను జాగ్రత్తగా మీరు విశ్లేషించి ఈ మాటల పరమార్థాన్ని మీరు గ్రహించగలిగితే దేవుడు కనిపిస్తాడు, దేవుడు కనిపిస్తాడు. ఆగూరు ఏమని ప్రశ్నిస్తున్నాడు? తన పిడికెళ్లతో గాలిని పట్టుకొన్నవాడు ఎవడు? అతడే దేవుడు. దేవుడు అనగానే ఒక పేరు చెప్పకండి. దేవుడు అనగానే ఒక పేరు చెప్పొద్దు. ఇదిగో ఈ పేరు కలిగిన వాడు దేవుడు అని చెప్పొద్దు. చాలా చీప్ సమాధానం అది. దేవుడు అనగానే ఆయన గుణగణాలను చెప్పాలి. దేవుడు అనగానే ఆయన శక్తి సామర్థ్యాలను చెప్పాలి. దేవుడు అనగానే క్యారెక్టర్. దేవుడు ఆత్మ. ఆయన ఒక పేరుతో పరిమితమైపోయినటువంటి వాడు కాడు. ఒక పేరుకు పరిమితమైపోయినటువంటి వాడు కాడు దేవుడు. దేవుడు అనగానే ఒక మహాశక్తి. దేవుడు అనగానే ఆయన యొక్క లక్షణాలను నీవు చెప్పాలి. ఆయన లక్షణాలను నీవు చెప్పాలి. ఎన్నెన్ని లక్షణాలు ఉన్నాయి, ఒకటా రెండా? అపరిమితమైనటువంటి ఉన్నతమైన లక్షణాలను కలిగిన వాడు ఆయన. ఒకానొకటి ఇక్కడ వ్రాయబడింది. ఏమిటది చూడండి. తన పిడికెళ్లతో తన పిడికెళ్లతో గాలిని పట్టుకొన్నవాడు. తన పిడికెళ్లతో గాలిని పట్టుకున్నవాడు, గాలిని బంధించగలిగినవాడు అని అర్థం.
మీరు ఆలోచన చేస్తున్నారా? మన చుట్టూ ఆవరించి ఉన్నటువంటి గాలి, మనకు ప్రాణవాయువు అయినటువంటి గాలి, ఒక్క నిమిషం లేకపోతే అల్లల్లాడిపోతాం మనం, అటువంటి గాలి. ఎందుకంటే ఈ వివరణ అంతా మీకు తెలియాలి. గాలి అనగానే ఎక్కడో ఉన్నది, మనకు సంబంధించినది కాదేమో అని మీరు అనుకోవచ్చు. ఒక్క నిమిషం మీ దగ్గర ఈ గాలి లేకపోతే, ఈ ప్రాణవాయువు లేకపోతే ఏమవుతారండి? అల్లల్లాడిపోతారు. ప్రాణాలు విడిచేటువంటి ప్రమాదం మీ దగ్గర ఉంటుంది. ఎందరో ఈ మధ్యకాలంలో ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతున్నారు, ప్రాణాలు వదిలేస్తున్నారు. ఇటీవల కాలంలో ఎందరో గొప్ప గొప్ప పేరుగాంచినటువంటి వ్యక్తులను కూడా మీరు వింటున్నారు. వారి యొక్క మరణాలు ఎలా ఉంటున్నాయి? ఊపిరితిత్తుల సమస్య, ఊపిరితిత్తుల సమస్య చనిపోయాడు అంటున్నారు. అంటే గాలి అందితే మిగిలినటువంటి అవయవాలన్నీ బాగానే పనిచేస్తున్నాయి, కానీ గాలి మాత్రం అందటం లేదు. అదే కదా ఇంపార్టెంట్, అదే కదా చాలా ముఖ్యమైనది. చాలాసార్లు చూడండి, హాస్పిటల్స్లో ఆక్సిజన్ కొరత, సిలిండర్ల కొరత, సిలిండర్లు లేవు, అయిపోయినాయి. సో అక్కడ ఉన్నటువంటి ఆ రోగులకు ప్రమాదం, ఆ వైద్యం తీసుకుంటున్నటువంటి వారికి ప్రమాదం. ఆక్సిజన్ అయిపోతే వారు ప్రాణాలు వదిలేస్తారు. చాలా క్రిటికల్ కండిషన్, చాలా క్రిటికల్ కండిషన్. ప్రియులారా, గాలి మన చుట్టూ ఆవరించి ఉన్నది. ఇది మనకు ఒక అత్యవసరమైనటువంటి పదార్థం. దేవుడు మన చుట్టూ ఉంచినటువంటి గాలి. దీనిని ఆయన తన పిడికెళ్లతో పట్టుకున్నాడు, పిడికెళ్లతో పట్టుకున్నాడు. ఆహారాన్ని నోటికి మీరు అందించుకోవాలనుకుంటే పిడికెళ్లతో పట్టుకోవాలి. లేకపోతే మీరు అలా కూర్చొని ఆహారాన్ని ఒక టేబుల్ మీద ఉంచుకుని, ఆకలేస్తుంది వచ్చి నా నోట్లోకి వచ్చేయి, నాకు ఆహారంగా మారు అని మీరు దర్జాగా కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటే ఆహారం మీ నోటి వరకు వచ్చేస్తుందా? మీరు తీసుకుని తినాలి, తీసుకుని తినాలి. తింటున్నప్పుడు కూడా ఆదమరుపుగా ఉంటే కింద పడిపోతుంది. చిన్నపిల్లలు చూడండి, వారికి తెలియక కాస్త అటు ఇటుగా పట్టుకుంటారు, కింద పడిపోతూ ఉంటుంది, ఆహారం కింద పడిపోతూ ఉంటుంది. పిడికిలతో పట్టుకోవాలి కదా. మన యొక్క శ్వాసమును ఆడించాలంటే, శ్వాస నిశ్వాసలు జరిగించాలంటే మన నాసికారంధ్రములకు ఆయన వాయువును అందిస్తున్నాడు, గాలిని అందిస్తున్నాడు. ఆ గాలిని మరలా పాడు చేసుకుంటున్నారు చాలామంది. ఈ కర్మాగారాలను ఎక్కువగా స్థాపించి వదలకూడనటువంటి ఆ యొక్క ఉద్గారాలను విడిచిపెడుతూ, గాలిలోనికి విడిచిపెడుతూ వాతావరణాన్ని కాలుష్యభరితంగా చేసేస్తున్నారు. పూర్తిగా పాడు చేసేసుకుంటున్నారు మనుషులు. మానవ లోకం ఈ చక్కని వాతావరణాన్ని పాడు చేసేస్తుంది, కాలుష్యం.
గాలి ప్రమాణాలు పడిపోతున్నాయి. అయితే దేవుడు తన పిడికిళ్లతో గాలిని పట్టుకొని మన యొక్క నాసికారంధ్రాలకు అందిస్తున్నాడు. అనునిత్యం మనం నిద్రపోయినా సరే మనకు గాలి కావాలి. ఆహారము, నీరు తగినంత పరిమాణంలో ఆయా పరిస్థితులలో మనకు అందిస్తే చాలు, అవి అవసరమైనప్పుడు అందిస్తే చాలు. కానీ గాలి మాత్రం నిరంతరం సరఫరా జరగాలి, నిరంతరం సరఫరా జరగాలి. ఇక్కడ ఆగూరు అంటున్నాడు, తన పిడికెళ్లతో గాలిని పట్టుకున్నవాడెవడు? బంధించి ఉంచాడు ఆయన, ఎక్కడికి పోకుండా బంధించి ఉంచాడు, మన చెంతనే ఉంచాడు, మన చెంతనే ఉంచాడు. అది మనకు కృప చేయటానికి, అలాగే మనలను శిక్షించటానికి కూడా ఉపయోగపడేలా దేవుడు గాలిని ఆయన బంధించి ఉంచాడు. భూలోకము కొరకు కృప చేయుటకు, శిక్షించుటకు ఆయన తన యొక్క దేవదూతలను వినియోగిస్తున్నాడని మనకు తెలుసు. యోబు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము పన్నెండవ వాక్యం నుంచి మనం చదువుకున్నాం. తన యొక్క దేవదూతలను ఆయన ఏ ఏ పనుల కొరకు వినియోగిస్తాడు? మనుషులకు కృప చూపుటకు, భూలోకము కొరకు, శిక్షించుటకు ఆయన వాటిని వినియోగిస్తాడు. ఈ గాలిని కూడా, గాలి కూడా ఒక దేవదూతే. పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో మనం చూడగలిగితే, తన దూతలను వాయువులుగాను అగ్నిజ్వాలలుగాను చేసుకున్నవాడు పరలోకమందున దేవుడు అని మనకు అక్కడ కనిపిస్తుంది. కనుక ప్రియులారా, గాలిని పట్టుకున్నవాడెవడు అనగానే పరలోకమందున్న దేవుడు. గాలిని పట్టుకున్నవాడు, అలాగే గాలికి ఒక బరువును నియమించినవాడు కూడా ఆయనే. గాలిని పట్టుకున్నవాడు, గాలి ఎంత బరువు ఉండాలో నిర్ణయించినది, నియమించినది కూడా ఆయనే. ఒక్కసారి ఈ వాక్య భాగాన్ని కూడా మనం చూద్దాం. యోబు గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఐదవ వాక్యం నుండి మీరు చూడండి. యోబు గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఐదవ వాక్యం నుండి, గాలికి ఇంత బరువు ఉండవలెనని ఆయన నియమించినప్పుడు, గాలికి ఎంత బరువు ఉండవలెనని ఆయన నియమించినప్పుడు, ప్రమాణమును బట్టి జలములకు ఎంత కొలతయని ఆయన వాటిని కొలిచి చూచినప్పుడు, వర్షమునకు కట్టడ నియమించినప్పుడు, ఉరుముతో కూడిన మెరుపునకు మార్గము ఏర్పరిచినప్పుడు, ఆయన దాని చూచి బయలుపరిచెను, దానిని స్థాపన చేసి దాని పరిశోధించెను. ఎవరు నియమించారు గాలికి ఎంత బరువు ఉండాలని? గాలికి ఎంత బరువు ఉందో శాస్త్రవేత్త చెబుతాడు. గాలికి ఎంతే బరువు ఉండాలని శాస్త్రవేత్త ఎప్పుడూ కూడా చెప్పలేదు. ఎంతే బరువు ఎవరు నిర్ణయించారో శాస్త్రవేత్త ఎప్పుడూ చెప్పలేదు. ఎంత బరువు ఉందో తెలుసుకొని చెప్పాడు. గాలికి బరువు ఉందని చెప్పాడు, గాలికి ఎంత బరువు ఉందో చెప్పాడు. కానీ గాలికి ఎంతే బరువు ఉండాలని, ఎంత డెన్సిటీతో ఉండాలని, ఎంత సాంద్రతతో ఉండాలని ఎవరు నిర్ణయించారు? ఈ సంఖ్య ఎవరు నిర్ణయించారు? ఎవరైనా చెప్పగలిగారా? ఏ శాస్త్రవేత్త అయినా చెప్పగలిగాడా? ఎవరు నిర్ణయించారు? ఎవరు అనగానే వెంటనే దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది అది.
ఆ ప్రశ్నకు సమాధానం దేవుడు. ఆ ఫోకస్ అంతా అప్పుడు మరలా దేవుని మీదకు మళ్లింపబడుతుంది. కానీ మానవ సమాజం అలా ప్రశ్నించుకోలేకపోయింది, అలా దేవుని దగ్గరకు రాలేకపోయింది. ఇదిగో పరిశుద్ధ గ్రంథము చెంతకు రాగలిగితే దేవుని యొద్దకు మనలను దేవుని వాక్యం నడిపిస్తోంది. ఆగూరు పలికిన దేవోక్తులు, ఆగూరు పలికిన దేవోక్తులు. ఆగూరు అంటున్నాడు, ఇదిగో మీ చుట్టూ ఉన్నటువంటి గాలిని గురించి ఒక్కసారి మీరు పరిశీలించండి. గాలిని తన పిడికిళ్లతో పట్టుకున్నవాడు ఎవడంటే పరలోకమందున్న దేవుడు. ఆయనను మించిన వాడు లేడు. ప్రపంచంలో ఇంకెవరైనా మీరు గొప్ప గొప్ప వారండి, మహాబలవంతులండి, మహా తెలివైన వారండి, మహాధనవంతులండి అని చెప్పిన ఎవరికీ కూడా ఈ కెపాసిటీ లేదు. గాలిని బంధించి ఉంచగలిగిన కెపాసిటీ లేదు. ఒకవేళ అలా బంధించి ఉంచగలిగిన వారే అయితే వీరు స్వార్థపరులు కనుక ఈరోజు మనము కొంచెము గాలిని పేల్చాలంటే కూడా పన్ను వేసేద్దరు, లేకపోతే ఇంత ధర అని నిర్ణయించి ఉండుదురు. అంతేనండి, నువ్వు గాలిని పేల్చాలంటే నీకు ఇంత ధర అని చెప్పేసుదురు. కానీ దేవుడు మనకు ఈ గాలిని ఆయన హస్తగతాను ఉంచుకొని అనుగ్రహిస్తున్నాడు, ఉచితముగా అనుగ్రహిస్తున్నాడు. ఆయన దగ్గర నుండి ఏదైనా మనకు ఉచితమే. అది ఒక వర్షమైనా, అది ఒక సూర్యరశ్మైనా, అది గాలైనా, భూమి నుండి పంటైనా, సముద్రపు చేపలైనా, ఏవైనా సరే ఆయన యొద్ద నుండి మనకు అనుగ్రహింపబడుతున్నది ఏదైనా సరే అది ఉచితం, అది ఉచితం. మరి ఎంతగా మన కొరకు ఆలోచిస్తూ, మన యోగక్షేమాలను చూస్తూ మనకు బ్రతుకునిస్తున్నటువంటి దేవుని కొరకు మీరందరూ ఆలోచిస్తున్నారా లేదా? ఇదే ఆగూరు మనందరికీ చెప్పాలనుకుంటున్నటువంటి మహాజ్ఞానం. ఆ వాక్య భాగం ద్వారా మనందరికీ తెలియజేయాలనుకుంటున్నటువంటి దేవుని జ్ఞానము ఇదే. తన పిడికెళ్లతో గాలిని పట్టుకున్నవాడెవడు అంటే దేవుడు. మరి ఆ దేవుని కొరకు నీవు ఏ విధంగా బ్రతకగలుగుతున్నావు? ఆ గాలికి ఎంత బరువు ఉండవలనని నిర్ణయించిన దేవుని నిమిత్తము నీవు ఎంతవరకు బ్రతకగలుగుతున్నావు? నీ జీవిత కాలమంతా మరో మాట లేకుండా దేవుని కొరకే నీవు బ్రతకాలి. మరో మాట లేదు, దేవుని కొరకే నీవు బ్రతకాలి. నీ జీవితమే దేవునిది. ఈరోజు నీవు శ్వాస నిశ్వాసలను కలిగి జీవించగలుగుతున్నావంటే, బ్రతుకు కలిగి ఉన్నావంటే ఆ బ్రతుకు దేవుడు పెట్టిన భిక్ష. నీ తుది శ్వాస వరకు దేవుని నిమిత్తమే నీవు జీవించవలసిన వాడవుగా, జీవించవలసిన దానవుగా ఉన్నావు. గుర్తుంచుకో. కనుక జీవవాక్యమునకు విలువనిచ్చి దేవుని చిత్తమును నెరవేర్చగోరి, తండ్రి ఈ జీవితములో నా బ్రతుకులో సమస్తమును నీవే నాకు అనుగ్రహించావు, నీ చిత్తమును నెరవేరుస్తాను, నీ కొరకు బ్రతుకుతాను, నీ కొరకు ఉన్నతమైన నిర్ణయాలు తీసుకుంటాను, తుది శ్వాస వరకు నా బ్రతుకు నీదే అని మనం దేవుని కొరకు దేవుని నిమిత్తము చెప్పగలిగితే మనము ధన్యులమైనట్టే. ఈ జ్ఞానము మనకు అర్థమైనట్టే, దేవుని వాక్యము మనలో ప్రతిఫలించినట్టే.
కనుక ప్రియులారా, మంచి నిర్ణయాలను తీసుకోండి. సర్వోన్నతుడైన దేవునికి లోబడండి. దేవుని యొక్క వాక్యమునకు తలదించండి. సమస్త విషయములలో దేవుని అధికారానికి ఒప్పుకోండి. దేవుని చిత్తమును చాలా సంతోషముగా నెరవేర్చండి. మంచి నిర్ణయాలు తీసుకుంటారని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. వచ్చే భాగాలలో మిగిలినటువంటి సంగతులను కూడా లోతైనటువంటి వివరణతో మనం నేర్చుకుందాం. అంతవరకు పరమతండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభువు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మీ అందరికీ మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడునైన మా కన్న తండ్రి, ఈ సమయమందు మీరు మాకు అనుగ్రహించిన ఈ చక్కని విశేషమైనటువంటి జ్ఞానము కొరకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. ఆగూరు పలికిన దేవోక్తులను మీరు మాకు వివరిస్తున్నారు. తండ్రి, మీ పిడికిళ్లతో గాలిని మీరు బంధించి ఉంచారు. మీ పిడికిళ్లతో గాలిని మీరు పట్టుకొని ఉన్నారు. మిమ్మును పోలిన వాడెవడనూ లేడు. నాయన, మిమ్మును మేము తెలుసుకుంటున్నందుకు ఎంతో సంతోషిస్తున్నాము. నాయన, మా పసి వయస్సు నుండి మిమ్మును గూర్చి మేము నేర్చుకున్నటకు మీరు ఇచ్చినటువంటి ఈ చక్కని అవకాశాన్ని బట్టి మేము ఎంతగానో ఆనందిస్తున్నాము, ప్రహర్షిస్తున్నాము. మీ మార్గము నుండి మేము వెడలిపోకుండా మా తుది శ్వాస వరకు, నిత్యత్వం వరకు కూడా నాయన మీ మార్గములోనే, మీ చిత్తములోనే నాయన, మీ ఆవరణములోనే మేము నివసించగలుగుటకు, మేము బ్రతకగలుగుటకు మాకు సహాయమును అనుగ్రహించండి. నాయన, మేము జీవించి ఉన్నంతకాలము, ఈ శరీరములో నివసించి ఉన్నంతకాలము మీ కీర్తిని ప్రభువైన యేసుక్రీస్తు వారి నామము ద్వారా అనేకులకు చాటగలుగుటకు మాకు జ్ఞానహృదయమును దయచేయండి. నాయన, మీ రక్షణను మాకు అనుగ్రహించి మా గత పాపములను ఎన్నిక చేయకుండా ప్రభువైన యేసుక్రీస్తులో మమ్మల్ని అందరినీ క్షమించి మీ రాజ్యంలో చేర్చుకున్నందుకు మిమ్మల్ని స్తుతించుచు ఘనపరచుచు ఈ రక్షణను కొనసాగించుకుంటూ అనేకులకు ఈ రక్షణను పరిచయం చేయగలిగే భాగ్యమును మేము పొందుతూ మీ దీవెనకు పాత్రులమై మీ వాక్యపు వెలుగులో నిరంతరం నడుచుకునే భాగ్యమును అనుగ్రహించమని మిమ్మల్ని వేడుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును మా రక్షకుడును త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకుని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.